Friends, welcome to Suryatv Jobs. Friends, ఈరోజు నేను మహిళలందరి కోసం, గ్రామీణ ప్రాంత మహిళల కోసం ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చాను. ఆ గుడ్ న్యూస్ ఏంటి అని తెలుసుకోబోయే ముందు ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా మేము అందించే ప్రతి అప్డేట్ కూడా మీ వరకు త్వరగా చేరుతుంది. మా ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారమే కాకుండా పథకాల గురించి ఇంకా ఇతర వివరాలు అన్నీ కూడా మేము ఇందులో బిజినెస్ ఐడియాస్ అలాగే ఇవన్నీ కూడా మేము తెలియజేస్తాము. సో ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనకి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇందిరమ్మ మహిళా శక్తి కుట్టు మిషన్ స్కీమ్ అనేది ఒకటి విడుదల చేయడం జరిగింది. ఇది ఎవరికి వర్తిస్తుందంటే మైనారిటీ మహిళలు, అంటే ముస్లిం, బుద్ధిస్ట్, సిక్, పార్సీస్, జైనులు ఎవరైతే ఉన్నారో ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. మనకి ఇది ఎలా అప్లై చేసుకోవచ్చు ఏంటి వివరాల్లోకి వెళ్తే, వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న ఆధార్ కార్డు కలిగిన ఐదో తరగతి చదివిన మహిళలు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని కోరారు. దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ముప్పై ఒకటి ముప్పై ఒకటి అనేది లాస్ట్ డేట్. సో ఇక్కడ మనకి అఫీషియల్ అప్డేట్ అనమాట ఇది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఇది అమలు చేయబడుతుంది. సో ఈ మైనారిటీ మహిళలు ఎవరైతే మహిళమ్మ సారీ ఇందిరమ్మ మహిళా శక్తి కుట్టు మిషన్ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకుంటారో వీళ్ళు ఎస్పెషల్లీ మీరు గుర్తుంచుకోండి, నిరుద్యోగ మైనారిటీ మహిళలకి మాత్రమే, అంటే ముస్లిం, సిక్, బుద్ధిస్ట్, పార్సీస్ అండ్ జైనులు వీళ్ళు మాత్రమే దీనికి ఈ స్కీమ్కి అప్లై చేసుకోగలరు. వీళ్ళందరికీ కూడా వైట్ రేషన్ కార్డు ఉండాలి, లేదా ఫుడ్ సెక్యూరిటీ కార్డు, లేదా ఇన్కమ్ సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణ పత్రమైనా ఉండాలి. సో ఆదాయ మనకి ఇన్కమ్ సర్టిఫికేట్లో చూసుకున్నట్లయితే వీళ్ళకి సంవత్సరానికి ఒక లక్ష యాభై వేలకి మించి ఆదాయం ఉండకూడదు. అలాగే పట్టణ ప్రాంత ప్రజలకైతే రెండు లక్షలకు మించి ఉండరాదు. సో ఈ విధంగా మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి. వయసు చూసుకుంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు ఉండాలి. అందరికీ voter card, Aadhaar card, voter card అయినా లేదా ఆధార్ కార్డు అయినా కలిగి ఉండాలి. ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి ప్రతి ఒక్కరికి. ఫ్యామిలీ నుంచి ఒక్కరు మాత్రమే ఈ అప్లై చేసుకోవడానికి అర్హులుగా ఉన్నారు. అలాగే మీకు ఇంతకుముందు ఇది మా కుట్టు మిషన్ స్కీమ్ కాబట్టి ట్రైనింగ్ సర్టిఫికేట్ అంటే టైలరింగ్ ఏదైనా సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. సో ఈ విధంగా మీరు ఈ మా ఆల్రెడీ మనకి స్టార్ట్ అయిపోయింది ఇది. థర్టీ ఫస్ట్ వరకు ఇది చివరి తేదీ అన్నమాట. మీరు దగ్గరలో ఉన్న ఆన్లైన్ సెంటర్లో కానివ్వండి, మీకు దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్ ఎక్కడైనా సరే ఇది అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేసుకోవడమే. సో దీనికి ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళడం ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఇది ఇందిరమ్మ మహిళా శక్తి కుట్టు మిషన్ పథకం. మీరు వెళ్ళినప్పుడు ఇది ఖచ్చితంగా తెలియజేయండి.
సో మీరు అర్హులైన ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోండి. సో ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్లో చెప్పండి, నేను వాళ్ళకి ఆన్సర్ ఇస్తాను. Thank you thank you for watching Surya T V Jobs.